నమస్కారం, CITY news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
శాసనసభలో శాంతి భద్రతల అంశంపై స్వల్పకాలిక చర్చలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. శాంతి భద్రతలు, సామాజిక మాధ్యమాల అంశంపై సీఎం ప్రసంగించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజాస్వామ్యం గురించి పోరాడిన వారందరిపైన కేసులు పెట్టారని తెలిపారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడిపైన అత్యాచార యత్నం కేసులు పెట్టారన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి, స్పీకర్, డిప్యూటీ స్పీకర్, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ గత పాలకులు పెట్టిన అక్రమ కేసుల బాధితులే అని చంద్రబాబు చెప్పుకొచ్చారు. తనపై పదిహేడు కేసులు పెట్టి వేధించారని, ఇది అరాచకానికి పరాకాష్ట అంటూ ఫైర్ అయ్యారు.
పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి హ్యూమిలియేషన్, జైలుకు పోయిన వాళ్ళు, తప్పుడు కేసులు పెట్టించుకున్న వాళ్ళు, రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒకరుగా అధ్యక్ష, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని మాట్లాడిన వాళ్ళందరూ కూడా బాధితులే. ఈరోజు ఇక్కడ స్పీకర్ గారు ఉన్నారు. ఆయన్నైతే నాకు బాగా జ్ఞాపకం, అయ్యన్న పాత్రుడు గారిని. కడాన ఆయన పైన పెట్టిన కేసు అటెంప్ట్ రేప్. ఈ వయసులో ఆయన పైన that is the treatment. ఆయన ఇంటి దగ్గర అయితే ఎంత భయంకరంగా ప్రయత్నం చేశారంటే, ఇక్కడ ఉండే వాళ్ళందరికంటే ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క కేసుని ప్రత్యక్షంగా మానిటర్ చేసి, మళ్ళీ నిద్రలేని రాత్రులు, మళ్ళీ వీళ్ళు జైలుకు పోతే బయట వచ్చే వరకు ఇదే పని. అడ్వకేట్స్ డబ్బులు లేకపోతే అప్పులు చేసి కేసులు కూడా వాదించిన పరిస్థితి. ఇలాంటి అనేక up to supreme court lawyers అధ్యక్ష అవన్నీ చేశాం. ఇప్పుడు స్పీకర్ గారు బాధితుడే, డిప్యూటీ స్పీకర్ బాధితుడే, ముఖ్యమంత్రి బాధితుడే, ఎక్కువండే డిప్యూటీ ముఖ్యమంత్రి బాధితుడే, ఎక్కువండే శాసనసభ్యులు బాధితులే, మంత్రులు బాధితులే.
ఎప్పుడు అధ్యక్ష నా మీద ఎవరు కేసులు పెట్టలా, పెట్టాలంటే భయపడతారు, ఎందుకంటే నేను ఏ తప్పు చేయను కాబట్టి. నా విశ్వాసం ఏంటంటే నేను తప్పు చేయను, లీగల్గా టెక్నికల్గా పర్ఫెక్ట్గా ఉంటాను. ఎవడ నాకు కూడా అధ్యక్ష ఆ రోజు ఉండేది ఎంత భయంకరంగా అంటే బయట మీరు మాట్లాడుకున్నారు, నేను జైల్లో ఉంటే నాకు వచ్చిన వాళ్ళు చెప్పేవాళ్ళు, డ్రోన్స్ పైన ఎగరేసేవాళ్ళు. ఎందుకు ఎగరేశారంటే వేరే ఒకటి చూడడానికి అని చెప్పేవాళ్ళు. భయంకరమైన వాతావరణం. అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరి హైదరాబాద్ నుంచి వస్తే రానియకుండా దారంతా అడ్డం పెట్టి ఎక్కడెక్కడో చెప్తే రోడ్డు మీద పడుకొని తర్వాత బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను కలిసే పరిస్థితికి వచ్చారు. వీడు నేను ముందుగానే చూడాలనుకుంటే రానియకపోతే లాస్ట్లోకి వచ్చి జైల్లో చూసే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు కాదు అధ్యక్ష, మర్చిపోలేము. నాకేదైనా కోపం ఉంటే కక్ష తీర్చుకోవాలంటే ఫస్ట్ డే నేనే అరెస్ట్ చేసి ఉండాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి. నాది కక్ష రాజకీయం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే మీరు అనుకోవచ్చు మీరు ఏమైనా భయపడతారేమో అని, కాదు, ఆ విషయం కూడా చెప్తున్నా. బాధ్యత కలిగిన నాయకుడిని కాబట్టి నాలుగోసారి మళ్ళీ ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఆంధ్రప్రదేశ్ లో నేరాలు అరవై శాతం తగ్గాయని హోంమంత్రి అనిత అన్నారు. ఈ మేరకు జాతీయ నివేదికలు స్పష్టం చేస్తున్నాయని చెప్పారు. గతంలో స్కూల్ పిల్లలకు గంజాయి పంపిణీ చేసే దుస్థితి ఉండేదని సీఎం చంద్రబాబు కఠినంగా వ్యవహరించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చిందని తెలిపారు. శాసనసభలో ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మద్యం ధరలకు భయపడి చాలా మంది గంజాయి వైపు మళ్లారని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈగల్ విభాగం ద్వారా గంజాయిని కట్టడి చేశామని, నలభై వేలకు పైగా ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేశామని అన్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళా భద్రతకు పెద్దపీట వేసినట్లు హోంమంత్రి స్పష్టం చేశారు.
శాంతి భద్రతలను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ మూడు నెలల కాలంలో అధ్యక్ష మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నేరాలు సిక్స్టీన్ పర్సెంట్ తగ్గాయని చెప్పడానికి ఎన్డీఏ కూటమి తరపున చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష. ఇది క్రిమినల్ జస్టిస్ డెలివరీలో అధ్యక్ష India justice report two thousand twenty five ప్రకారం రాష్ట్రం కూడా రెండవ స్థానం నిలవడం అనేది కూడా ఈ రోజు మనందరం కూడా గర్వపడాల్సిన విషయం. ఎస్పెషల్లీ మెయిన్ ఎజెండాగా జీరో నేరాలపై జీరో టాలరెన్స్ అన్నదాన్ని మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఈ రోజు డిపార్ట్మెంట్ గానీ మేం గానీ అందరం కూడా పనిచేయడం అనేది దీనికి ఒక నిదర్శనంగా ప్రతిబింబించే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష. మీ అందరికీ తెలుసు, ఈ రోజు మీకు ఇచ్చిన నోట్లోనే ఉంది అధ్యక్ష. ఈ అల్లర్లకి సంబంధించి దగ్గర దగ్గర నలభై రెండు శాతం తగ్గడం అధ్యక్ష. బలహీన వర్గాలపై నేరాలు కూడా అధ్యక్ష, దగ్గర దగ్గర మహిళలపై నేరాలు అయితే నిజంగా గర్వంగా చెప్పుకోవాలి అధ్యక్ష. ఆ రోజు ఆ గవర్నమెంట్ లో నూట యాభై ఒక్క సీట్లున్నా కూడా నడి రోడ్డు మీద రోడ్డు మీదకి వచ్చి కత్తిపోటు, స్వాతంత్ర దినోత్సవం రోజు కత్తిపోటు పొడిచిన సందర్భంలో కూడా ముఖ్యమంత్రి అన్న స్థాయి వ్యక్తి కూడా ఒక రోజు కూడా బయట ఆంధ్రప్రదేశ్ లో గాంజా మొక్క కనిపించకుండా చేసిన ఘనత కూడా ఈ రోజు మన ఎన్డీఏ కూటమి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈగల్ అని చెప్పి నేను ప్రత్యేకంగా అభినందించాలి అధ్యక్ష. దీనికి సంబంధించి అధ్యక్ష రీసెంట్ గానే మనకి సెకండ్ నేషనల్ కాన్ఫరెన్స్ అయింది అధ్యక్ష. All head and narcotics all heads కూడా వచ్చున్నారు. ఆ రోజు గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు కూడా ప్రత్యేకంగా దీన్ని ఎప్రిషియేట్ చేసి మన జీరో కల్టివేషన్ కూడా ఎప్రిషియేట్ చేసి what ever eagle తీసుకుంటున్న ప్రతి ఒక్క కార్యాచరణ కూడా ప్రతి ఒక్క దగ్గర చేయమని చెప్పి ఆ రోజు సూచనలు ఇచ్చారంటేనే మనం ఈ నార్కోటిక్స్ లోనే అంటే ఈ గాంజాని అరికట్టడంలో దేశంలోనే ఒక మంచి పద్ధతులు అవలంబిస్తున్నామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పొచ్చు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ రోజు ఎంత అగ్రెసివ్ గా వెళ్తున్నామంటే నేను చెప్పేది అధ్యక్ష, ఇప్పుడు సెప్టెంబర్ మనకి మొన్న జాన్ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు దగ్గర దగ్గర ముప్పై రెండు వేల రెండు వందల తొంభై ఏడు కేజీల గాంజా ఈ రోజు మనం అందరం కూడా జప్తు చేసిన పరిస్థితి అధ్యక్ష. దాంతో పాటు పన్నెండు వందల డెబ్బై నాలుగు కేసెస్ ఎన్డీపీఎస్ కేసెస్ రిజిస్టర్ అయినాయి అధ్యక్ష. దగ్గర దగ్గర మూడు వేల రెండు వందల తొమ్మిది మంది మీద అరెస్టులు చేశాం అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష ఐదు వందల పంతొమ్మిది వెహికల్స్ కూడా మనం సీజ్ చేసుకున్నాం అధ్యక్ష. ఈ రోజు ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే చాలా బలమైన యాక్ట్. ఒక్కసారి ఆ యాక్ట్ దగ్గరికి వెళితే గనక తిరిగి మళ్ళా జైలు నుంచి తిరిగి రాలేరు అని చెప్పుకోవడానికి ప్రత్యేకంగా హైకోర్టు అనుమతితో దగ్గర దగ్గర పదమూడు కోర్టులు కూడా స్పెషల్ కోర్టులు కూడా ఏర్పాటు చేసుకుని కన్విక్షన్ రేటు పెంచు పెరుగుతా ఉంటే భయం అనేది ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఈ రోజు మనం చేసుకునే పరిస్థితి. రీసెంట్ గా నేను ఒక సెంట్రల్ జైలు విజిట్ చేయడానికి
శాసనమండలిలో పీఆర్సీ పునర్నిర్మాణం బకాయింపుల చెల్లింపుపై చర్చ. కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీకి మధ్య మాటల యుద్ధం జరిగింది. సూటిగా సమాధానం చెప్పకుండా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మౌనం వహించారు. ఒకానొక దశలో సహనం కోల్పోయిన ఆయన రాజకీయ విమర్శలకు దిగారు. దీంతో విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పీఆర్సీ పునర్నిర్మాణం బకాయింపుల చెల్లింపుపై చర్చలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఇజ్రాయెల్ కల్పలత తొలుత మాట్లాడారు. ఉద్యోగులకు ముప్పై వేల కోట్లు ఉన్నాయి. నేటి వరకు పీఆర్సీ చైర్మన్ నియామకం లేదు. పరిశీలిస్తామంటూ మంత్రి దాటవేస్తున్నారు. నమ్మి ఓట్లు వేసిన ఉద్యోగులను ప్రభుత్వం మోసం చేసింది. ప్రతి పండుగకు ఉద్యోగాలకు డీఏ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు.
సార్, కరోనా కానీ లేకుంటే మేము ఐఆర్ కన్నా ట్వంటీ సెవెన్ పర్సెంట్ కన్నా కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. దయచేసి అతి తొందరలో పిఆర్సీ కమిటీ వేయాలని మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఎప్పుడు సార్ చెప్పండి సార్.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో మేము ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ ఇచ్చాము. పిఆర్సీ వచ్చి గత ప్రభుత్వంలో వేసింది. ఈ ప్రభుత్వంలో మీరు ఏమైనా పిఆర్సీని వచ్చి ఇమ్మీడియట్ వేస్తారా? ఫిట్మెంట్ ఏమైనా ఇవ్వదలుచుకున్నారా? ఆలోచన ఉన్నదా లేదా? సూటుగా అడుగుతున్నాను, సూటుగా చెప్పమని అధ్యక్ష. ఇక పోతే అప్పులు ఎంత ఉన్నాయి, ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష. లేదు డిబేట్ పెడదామంటే ఇంకా రేపు లేదా ఒక రోజు పొడిగించండి అధ్యక్ష. బిఎస్సీలను పెట్టుకుని మళ్ళీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద మనం చర్చించుకుందాం అధ్యక్ష. అప్పుడు ఎవరు చేసిన అప్పులు ఏంటో, ఎవరు ఇచ్చిన అప్పులు ఏంటో, ఎవరు బకాయిలు పెట్టారో, ఎవరు విద్యా విద్యాశాఖ బకాయిలు పెట్టారో, ఎవరు ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారో, ఎవరు ఎంప్లాయీస్ బకాయిలు పెట్టారో, ఎవరు ఎంత ఇవ్వాలో అన్ని కూడా చర్చిద్దాం. మాకే అభ్యంతరం లే. ఏమైనా ఫిట్మెంట్ మీరు వచ్చి ఆ ఎంప్లాయీస్కి ఇవ్వదలుచుకున్నారా? ఏదైనా లే పిఆర్సీని వచ్చి త్వరితగా పరిశీలిస్తామనేది అది కామన్ వర్డ్ అధ్యక్ష.
వీళ్ళలో మార్పు వచ్చిందా, మార్పు నటిస్తున్నారా, ఏదైతేనే మొత్తానికి కనీసం లిప్ సింపతి అన్న చూపిస్తున్నారు అధ్యక్ష, సంతోషం.
అంత మేరకు గుర్తించినందుకు నిజంగా ధన్యవాదాలు అధ్యక్ష. పిఆర్సీ అనే పదమే ఒక పెద్ద బూత్ అయినట్టు, ఆ పిఆర్సీ గురించి మాట్లాడితే మా పదవులు ఎక్కడ పోతాయో అని ఈ సభ్యులు మాట్లాడలేదు. గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకుల పిఆర్సీ అనేటువంటి పదం సెక్రటరేట్ కాదు కదా, ఈ రాష్ట్రంలో ఎక్కడ వినపడకుండా చూసినటువంటి దాఖలాలు మనం చూసాం అధ్యక్ష. చివరికి వీళ్ళు ఏమి ఇచ్చారు అధ్యక్ష? రివర్స్ పిఆర్సీ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం వీళ్ళదే అధ్యక్ష. రివర్స్ పిఆర్సీ ఉద్యోగులు అయ్యా మీ కొత్త జీతాలు వద్దు, మాకు పాత జీతాలు ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన జీతాలే ఇవ్వండి అని అడిగితే వాళ్ళను కూడా బెదిరించి సంతకాలు పెట్టించినటువంటి మీరు ఈరోజు పిఆర్సీ గురించి అవ్యాజ్యమైనటువంటి ప్రేమలు చూపిస్తా ఉంటే అదేదో చెప్తారు, తల్లికేమో చేయనాడు పిన్నమ్మ గాజులు కొనిస్తానన్నట్టు. ఇవాళ ఏ పరిస్థితుల్లో అధ్యక్ష బకాయిలు బకాయిలు ముప్పై వేల కోట్లు అంటున్నారు. కాసేపు పక్కన పెడదాం అధ్యక్ష, అది ఇరవై ఏడు వేల కోట్ల ముప్పై వేల కోట్ల ఎవరి వారసత్వం అధ్యక్ష ఇది? మేము ఆ రోజు వైట్ పేపర్లో ఇచ్చింది ఇరవై ఒక్క వేల కోట్లు అంటే కాదు ఇరవై మూడు వేల కోట్లు అని ఉద్యోగ సంఘాలు ఆ రోజు మాకు వచ్చి చెప్పే, ఇంకా మీరు ఇవన్నీ మిస్ చేస్తున్నారు చూడండి. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఉద్యోగుల సొమ్ముని వాడేసిన మీరు, వాడేశారు మీరు. You have use that money. మీరు ఓన్లీ ట్రస్టీ వాటికి, ఆ ట్రస్టీగా ఉండాల్సినటువంటి సొమ్ముల్ని కూడా వాడేసి.
సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అసలు జనంలోకి వస్తే సైకోలా ప్రవర్తించేదెవరో అందరికీ తెలుసంటూ బాలకృష్ణకు చురకలంటించారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో జూపూడి మీడియాతో మాట్లాడారు. జగన్ పై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. బాలకృష్ణను మించిన సైకో మరొకరు లేరు. మెంటల్ సర్టిఫికెట్ కూడా బాలకృష్ణకే ఉంది. అలాంటి వ్యక్తి మెంటల్ బాలకృష్ణ జగన్ ని సైకో అంటారా? జనంలోకి వస్తే సైకోలాగా ప్రవర్తించేదెవరో జనానికి తెలుసు. బాలకృష్ణ నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. ఎమ్మెల్యే బాలకృష్ణ మనసులో ఏదో బాధపడుతున్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కి ఇచ్చే ప్రాధాన్యత తనకు ఇవ్వటం లేదన్న బాధ ఉందేమో. సైకో అనే పదం బాలకృష్ణకే కరెక్ట్ గా సరిపోతుందని ఆయన వ్యాఖ్యానించారు.
బాలకృష్ణ గారు ఆయన రెండు చేతులు జేబులో పెట్టుకొని మనిషి ఎందుకో తూగుతున్నట్టుగా ఊగుతున్నట్టుగా, రియల్ కండిషను స్పీకరే చెప్పాలి, సభలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి, మేము టీవీలో చూసాం కాబట్టి చెప్తున్నాం. అతనికి మనసులో అనేకమైన బాధలు ఉండొచ్చు, సినిమా ఫెయిల్ అయి ఉండొచ్చు, లేకపోతే మంత్రి పదవి రాకుండా పోయి ఉండొచ్చు, తనకిష్టం లేని హీరో ఇంకొక వైపు మంచి ప్రాధాన్యత వాళ్ళ బావ దగ్గర పొందుతూ ఉండవచ్చు. ఇవన్నీ వాళ్ళ మధ్య తేల్చుకోవాల్సిన అంశాలని రావటం రావటంతో జగన్మోహన్ రెడ్డి గారిని గత ముఖ్యమంత్రి ఒక సైకోగాడు ఆయన స్టార్ట్ చేసిన పదం.
ఇది సభలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఖండించలేదు. Including in the chair Raghuramakrishnaraju గారు ఉన్నారు, నవ్వుతున్నాడు ఆయన. సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నాడు, అందరూ బిత్తరపోయి చూస్తున్నారు. ఒకవేళ చిరంజీవికి ఇతనికి సినిమా గొడవలు ఏమైనా ఉంటే ఉంచుకోమనండి. చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారి తమ్ముడిని దగ్గర కూర్చోబెట్టుకొని ఆయన్ని ఈయన మేనేజ్ చేసి, ఈయన ఆయన మేనేజ్ చేసి, సొంత భావన బాలకృష్ణ మేనేజ్ చేయలేకపోతే అది మా తప్పు ఎలా అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ తాడేపల్లికి పిలిపించి, చిరంజీవి ప్రత్యేకంగా సినిమాలో పెద్ద హీరో కాబట్టి చిరంజీవి గారికి దగ్గరుండి భోజనం పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో సన్మానం చేసి బయటికి వెళ్ళేటప్పుడు కారు దాకా వచ్చి గౌరవాన్ని ప్రదర్శించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు. కానీ ఇతను ఏమంటున్నాడంటే ఒక సైకోగాడు అంటున్నాడు. సినిమా ఇండస్ట్రీని తీసుకురావడం కోసం దీని మీద మాట్లాడాలని బాలకృష్ణ పేరు తొమ్మిదవ లిస్టులో ఉందట, తొమ్మిదవ పేరులో ఉందట ఆ లిస్టులో. హైరార్కీలో సినిమా ఆటోగ్రఫీలో ఎవరెవరు రాసి ఉంటారు. దుర్గేష్ గారిని, కందుల దుర్గేష్ గారిని ఇప్పుడు అడుగుతా ఉన్నాడు, మీరు చెప్పండి అప్పుడు నా పేరు తొమ్మిదవ లిస్టులో ఉందా అంటే, ఈయన అప్పుడు మినిస్టర్ ఎవరో ఈయనకి అర్థం కావట్లా. అప్పుడు మినిస్టర్ పేరు నాని సినిమాటోగ్రఫీ, ఇప్పుడు కందుల దుర్గేష్ గారు. ఆయన అడుగుతున్నాడు నా పేరు ఎక్కడుందో ఎక్కడ రాసేవని. అంటే కండిషన్లో ఉన్నాడో లేదో మాకు తెలియట్లేదు. సైకో అన్న పదం నాకు తెలిసి బాలకృష్ణ ఆయనకి ఆయన
గ్రీన్ గుంటూరు క్లీన్ గుంటూరు సాధన కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. తూర్పు నియోజకవర్గం రెడ్ ట్యాంక్ కాంప్లెక్స్ లో గురువారం ఎమ్మెల్యే నజీర్ తో కలిసి స్వచ్ఛహిత సేవా పరిసరాల పరిశుభ్రత కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. అక్టోబర్ రెండు వరకు ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొన్నారు.
వాడిన వస్తువులను పునర్వినియోగం వృధా కాకుండా జాగ్రత్త పడతాను. నేను స్వచ్ఛతా హీ సేవ భాగంగా సహాయం చేస్తుందని నమ్ముతూ మన ఆంధ్రప్రదేశ్
స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా స్వచ్ఛతా హీ సేవ twenty twenty five ninth edition September seventeen నుంచి అక్టోబర్ ట్వెల్త్ దాకా ప్రతిరోజు కూడా ఒక ఒక యాక్టివిటీతో మనము జరుపుకుంటున్నాము. ఈ రోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ శ్రమదాన్ అనే ఈవెంట్ నేషనల్ లెవెల్ ఈవెంట్ దేశవ్యాప్తంగా ఈ రోజు సేమ్ టైంలో ఎయిట్ ఓ క్లాక్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి స్వచ్ఛతా కార్యక్రమం జరుగుతుంది. మన జిల్లాలో కూడా అన్ని ఏరియాస్ లో కూడా ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ రోజు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఫిఫ్టీ సెవెన్ వార్డ్స్ లో కూడా మనము చేస్తున్నాము. దీంట్లో అందరూ కూడా ప్రజాప్రతినిధులు, ఎన్జిఓస్, స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న శానిటరీ వర్కర్స్ అందరూ.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ పరిశుభ్రంతో పేరుతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకొని దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా స్వచ్ఛత గురించి మాట్లాడేటువంటి ఒక ఈవెంట్ని ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సామాన్యులకు సైతం అవగాహన కల్పించేటువంటి విధంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అనేక అంశాల మీద తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనందరూ కూడా భూతంలో ఉన్నటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడడాన్ని నిషేధించడంతో పాటు, అలాగే చేతులు కడుక్కోవడం అంశాల దగ్గర నుంచి, మొక్కలు నాటేటువంటి కార్యక్రమం దగ్గర నుంచి, లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా అన్ని స్కూల్స్, అలాగే పబ్లిక్ ప్లేసెస్, అలాగే మిగతా ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ఈరోజు కామన్ మ్యాన్ కూడా ఒక అవగాహన కల్పించి సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా.
ఈరోజు గుంటూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఇది గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈరోజు మన ముఖ్య అతిథిగా గౌరవ కలెక్టర్ గారు ఆచార్య గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు నజీర్ గారు, గౌరవ కమిషనర్ గారు శ్రీనివాస్ గారు, ఇంకా తోటి కార్పొరేటర్లు అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు, కూటమి నాయకులందరూ కూడా. ముఖ్యంగా ప్రతి పౌరుడి యొక్క బాధ్యతగా శుభ్రత, పరిశుభ్రత, క్లీన్ గుంటూరులో, క్లీన్ అండ్ గ్రీన్ గుంటూరులో భాగంగా ప్రతి
స్వచ్ఛ భారత్ లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. గురువారం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా చెట్టుగుంట వాకింగ్ ట్రాక్ వద్ద ప్రజలతో, మున్సిపల్ కార్మికులతో కలిసి ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి మాస్ క్లీనింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ మహాత్మాగాంధీ జయంతి పురస్కరించుకుని సెప్టెంబర్ పదిహేడున మొదలై అక్టోబర్ రెండు వరకు ప్రతిరోజు ప్రణాళికబద్దంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర లక్ష్యంతో వివిధ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ అనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ కనీసం గంటసేపైనా పరిశుభ్రత కోసం కృషి చేయాలని, ఈ బాధ్యత ఒక్కరోజు లేదా గంటకు పరిమితం కాకుండా ప్రతిరోజు అలవాటుగా మారాలని సూచించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే తీవ్ర దుష్పరిణామాలను ప్రస్తావిస్తూ ప్రజలందరూ ప్లాస్టిక్ రహిత జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అన్నా అన్న అటు పక్కకుండా అన్న, అటు అటు ఉండు అన్నా, అన్నా అటు ఉండు, అటు కొంచెం అటు ఉంటే.
డయేరియా, కలరా సోకి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను మాజీ మంత్రి విడదల రజని పరామర్శించారు. వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమాతో కలిసి రోగుల ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. అనంతరం విడదల రజని, నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. సుమారు రెండు వందల మంది డయేరియా, కలరా రోగులు చావు బతుకుల్లో చికిత్స పొందుతుంటే కేంద్ర మంత్రి పెమ్మసాని మాత్రం కన్నెత్తి చూడకపోవడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నగరంలో ప్రజారోగ్యాన్ని కాపాడాలని హితవు పలికారు. డయేరియా, కలరా సోకిన రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసిన అంశంపై తీవ్ర విమర్శలు చేశారు.
ఈరోజు చూస్తా ఉన్నాము గుంటూరు జీజీహెచ్ లో డయేరియాతో ఏ రకంగా ఈ గుంటూరు సిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ సిటీకి కనెక్ట్ అయ్యి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతూ డయేరియా వల్ల డయేరియా వల్ల వామిటింగ్స్, లూజ్ మోషన్స్ టోటల్ గా కూడా ఈ డిహైడ్రేషన్ కి పాలైపోయి ఏ విధంగా సిక్కుగా ఉన్నారో నాతో పాటు మీడియా వాళ్ళందరూ కూడా వచ్చారు. మరి వీళ్ళందరినీ కూడా చూసాము. సెవెంటీన్త్ న ఈ యొక్క డయేరియా అనేటువంటి ఇష్యూ దాదాపు ఇప్పటికి పది రోజులైంది. ఈ నెల సెవెంటీన్త్ న ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. ఈ ఇష్యూ స్టార్ట్ అయిన కూడా మనం చూస్తా ఉన్నాము, వరుసగా చూస్తా ఉన్నాము. ఇప్పటికి కూడా ఈ రోజు పరిస్థితి కూడా ఎక్కడ కూడా ఈ తగ్గుముఖం పట్టినట్టు గాని ఈ తగ్గుతున్నట్టు గాని అట్లాంటి వాతావరణం ఏమీ కూడా లేదు. పేరుకి మనం చూసినట్టయితే మన గుంటూరు జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మరి ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరు కూడా ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి ఈ యొక్క డయేరియా విషయంలో కానీ ఈ ప్రాంత ప్రజలకి వాళ్ళని వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్స్ తీసుకోవడంలో కానీ ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి చూపించలేదని స్పష్టమవుతా ఉంది. ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. మరి ఓ మంత్రి ఉన్నారు, మరి ఆ మంత్రికి ఇప్పటిదాకా కూడా ఈ విషయం తెలుసో లేదో మనకు తెలియదు. మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రికి కానీ ఏ మాత్రం కూడా హెల్త్ అనేది మోస్ట్ నెగ్లెక్టెడ్ సబ్జెక్ట్ గా, ఇగ్నోర్డ్ సబ్జెక్ట్ గా, ఆ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏమైతేనేమి అనేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఏమైనా సరే అన్నటువంటి పరిస్థితిలో మరి ఈ కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తున్నారు. ఈ డయేరియా విషయానికి వస్తే మరి పది రోజులైంది పది రోజులైంది డయేరియా మొత్తం మీద చూసుకుంటే రెండు వందలకు పైగా అంత మందికి డయేరియా వచ్చి జీజీహెచ్కి వచ్చి మరి కొంతమంది జీజీహెచ్ కి రాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, కొంతమంది వాళ్ళకి తెలిసిన హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. మరి ఈ రోజున చూసినట్టయితే మొత్తం ఒక నూట ఎనభై నాలుగు మంది ఇక్కడ అడ్మిట్ అవ్వడం జరిగింది. దాంట్లో
జిల్లాలో అలాగే గుంటూరు వన్ టౌన్ లో, టూ టౌన్ లో టౌన్ సంబంధించి కలరా మరియు డయేరియా కేసులు ఏ విధంగా పెరుగుతున్నాయో మనం రోజుకి రోజుకి పెరుగుతూనే వస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా దీనికి నివారణ కానీ దీనికి సంబంధించిన ప్రికాషన్స్ ఎక్కడా కూడా అధికారులు కానీ లేకపోతే జిఎంసి కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఇక్కడ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేస్ ఎవరు కూడా దీని మీద దృష్టి సాధించట్లేదు. ఏదో వెళ్తున్నారు, కలరా కేసులు వచ్చిన చోట మొన్న మేము వెళ్ళిన ప్రగతి నగర్ లో అయితే ఎక్కడ కలరా కేసు వచ్చిందో అక్కడ వరకు మరి బ్లీచింగ్ చల్లి అక్కడికి వెళ్ళి ఏదో పరామర్శించి వస్తున్నారు తప్ప నిజంగానే దేని వల్ల వస్తుందో అనేది క్లారిటీ వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. మరి కలరా కేసులు దాదాపుగా ఇప్పుడు దాకా మూడు మరి వచ్చినాయి. దాని తర్వాత ఈరోజు అనుకుంటే ఒక పది మంది వరకు వచ్చినాయి. కానీ వీళ్ళు కరెక్ట్ గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. ఏ విధమైన పరిస్థితి ఉంది, వాటర్ కంటామినేట్ అయిందని చెప్పి మేము
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఉపాధ్యాయులు రణబేరి మోగించారు. ఈ మేరకు యూటీఎఫ్ ఆధ్వర్యంలో గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రణబేరి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ గోపిమూర్తి రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కొఠారి కమిషన్ విధానానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో విద్యాశాఖ పనిచేస్తుందని విమర్శించారు. మానసిక ఆర్థిక పరమైన సమస్యలతో ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వ రంగ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఎనిమిది పని గంటల పని విధానానికి స్వస్తి చెప్పి పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడం దుర్మార్గమని అన్నారు. ఈ ప్రభావం కేవలం కార్మికులపైనే కాదని ఉద్యోగ ఉపాధ్యాయులపైన కూడా పడుతుందని ఆయన వెల్లడించారు.
ఉపాధ్యాయుల సమస్యలను విస్మరిస్తే ప్రభుత్వాలు మటాష్ అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, యూటీఎఫ్ నాయకులు కెఎస్ఎస్ ప్రసాద్, ఎన్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఏ కారణం చేతనైనా రెండవ పోరాటం ఆగినటువంటి సందర్భంలో కలిసి వస్తే పోరాడతాం సిచ్యువేషన్స్ కావచ్చు చేసినటువంటి పోరాటంలో వేలాది మంది కార్మికులు వచ్చిన ఒక దుర్మార్గమైనటువంటి చట్టాన్ని ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో శాసన మహిళలను రాత్రి షిఫ్ట్ లో కూడా పనిచేసుకోనే వెసులుబాటును కల్పిస్తూ ఒక దుర్మార్గమైనటువంటి బిల్లుని ఈ రోజున శాసన మండలిలో వస్తే శాసన మండలిలో అటు ప్రతిపక్ష పార్టీ కూడా ఆ మాట వస్తే దేశ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు తొంభై పైబడి శాతం పోస్టుల డైరెక్టర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు నాకు వన్ సైడ్ గా ఒక పిఆర్సీ, రివర్స్ పిఆర్సీ మనలో వస్తే మనం కావాలి బిల్లు పెండింగ్ ఉన్నాయి. ఆర్థిక పక్కన మన జేఏసీ నాయకులు రాష్ట్ర నాయకత్వం చెప్పింది. ఏదేమైనప్పటికీ బహుశా మరలా కదా రూపంలో చూపిస్తా ఉన్నారు. కాబట్టి పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలోనే ఎలాగంటే పోరాడితే పోయేది మరింత ఓ ఉడకయ్యా మరింత ఉద్యమం చేసి అక్కడ ఏం ఉడుకు పరుపు లేదు, ఉడుకు పరుపు లేదు. మనం ఉద్యమం చేస్తున్నాం, వాళ్ళు మాత్రం ఆస్తులు ప్రైవేట్ శక్తులకి. ఈ రోజు పీపీపీ ఓడిపోయేది. గతంలో మన పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారు లక్ష్మణరావు గారు, ఐవి గారు, సాబ్జీ గారి నాయకత్వంలో మూడు రాజధానుల బిల్లుని ఓడించినటువంటి చరిత్ర పీడిఎఫ్ ఉంది. తెలుగు మీడియం కూడా కొనసాగించాలి, ఇంగ్లీష్ మీడియమే కాదని చెప్పినటువంటి ఆ ఇంగ్లీష్ మీడియం బిల్లుని ఓడించిన చరిత్ర పీడిఎఫ్ ఉంది. ఒంటరిగానే ఒంటరిగానే యొక్క పని గంటల విధానానికి వ్యతిరేకిస్తూ ప్లకార్డు పట్టుకున్నటువంటి ఏకైక ఎమ్మెల్సీగా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా అక్కడ నిలబడినటువంటి పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటితో పనికి మారినటువంటి రివర్స్ పిఆర్సీ టైము అయిపోయింది. కానీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటితో పన్నెండవ పిఆర్సీ వేయాలా. ఇప్పటికే ఐదు సంవత్సరాల పిఆర్సీ కాలం ఈ రోజున రెండు సంవత్సరాల మూడు నెలల కాలం వృధా అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో పిఆర్సీ కమిషన్ యొక్క చైర్మన్ నియమిస్తే గత ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ చైర్మన్